Hello friends, welcome back to our channel. భారతీయ మార్కెట్లో అత్యంత సురక్షితమైన car, 5 star safety rating పొందిన వాహనాల జాబితాలో ఒకటైన టాటా పంచ్ తాజాగా అమ్మకాల్లో అరుదైన రికార్డు కైవసం చేసుకుంది. కేవలం 4 సంవత్సరాల్లో 5 లక్షల సేల్స్ మైలురాయిని దాటింది. టాటా పంచ్ 2021 అక్టోబర్లో ప్రారంభమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం 5,04,679 మంది దీన్ని కొనుగోలు చేసినట్లుగా సమాచారం. లో 22,571 యూనిట్లు, 2022లో 1,29,895 యూనిట్లు, 2023లో 1,50,182 యూనిట్లు, 2024లో 2,02,031 యూనిట్లు సేల్స్ జరిగాయి. అంతేకాకుండా గతేడాది ఎక్కువ మంది కొనుగోలు చేసిన కారుగా కూడా ఓ హిస్టరీ క్రియేట్ చేసింది. సింపుల్ డిజైన్, లేటెస్ట్ ఫీచర్స్ కలిగిన ఈ కారు కావాల్సినన్ని సేఫ్టీ ఫీచర్స్ పొందింది. ఇది ప్రస్తుతం పెట్రోల్, సిఎన్జి, ఎలక్ట్రిక్ రూపాల్లో అమ్మకానికి ఉంది. ఈ కారు ధరలు 6.19 లక్షల నుంచి 14.44 లక్షల మధ్య ఉన్నాయి. అయితే అన్ని మోడల్స్ ఉత్తమ సేఫ్టీ ఫీచర్స్ కలిగి ఉన్నాయి. ఇదిలా ఉంటే దేశంలో ఎలక్ట్రిక్ కార్ల సందడి కొనసాగుతోంది. స్టార్టప్ సంస్థల నుంచి మొదలుకొని విదేశీ దిగ్గజ సంస్థల వరకు అన్ని వాహన తయారీ సంస్థలు ఈవీలతో మార్కెట్లో పోటీ పడుతున్నాయి. సంస్థ టాటా మోటార్స్ నుంచి అతి తక్కువ ధరలో వచ్చిన electric car model Tata Tiago EV. మరోవైపు విదేశీ సంస్థ విన్ ఫాస్ట్ సంస్థ నుంచి VF3 electric car త్వరలో భారత మార్కెట్లోకి రానుంది. ఈ రెండు కారు మోడల్స్ ఒకదానికి ఒకటి గట్టి పోటీ ఇచ్చేలా ఉన్నాయి. లుక్స్ విషయంలో ఈ రెండు కార్లు వేటికవే విభిన్నమైనవి. విన్ ఫాస్ట్ VF3 car పాత కొత్త మేళవింపు తయారు చేశారు. దీని అప్రైట్ బాక్స్ షేప్డ్ అపీరియన్స్ కారణంగా ఈ కారు సైజ్ పరంగా చిన్నగా ఉంటుంది. ఈ విషయానికి వస్తే ఇది ప్రత్యేకంగా ఎలక్ట్రిక్ కారు కోసం డిజైన్ చేసినట్లుగా ఉంటుంది. ఇది కాస్త పెద్దదిగా కనిపిస్తుంది. విన్ ఫాస్ట్ VF3 కారులో Android Auto, CarPlay, flat steering wheel, rotary dials for HVAC, 10-inch free standing touch screen, panoramic sunroof, wireless charger, keyless entry వంటి ఫీచర్లు ఉంటాయి. 85 లీటర్ల బూట్ స్పేస్, పవర్ విండోస్తో వస్తోంది. టాటా టియాగో ఈవీ కారు ఇంటీరియర్ ఫీచర్స్ను పరిశీలిస్తే ఇందులో 10.25 inches touch screen, wireless Apple CarPlay, Android Auto, LED DRLs, rain sensing wipers, electric tail gate release, audio system with 4 speakers, advanced digital instrument cluster, cruise control వంటి ఫీచర్లు ఉంటాయి. Win fast VF3 electric car 18.64 kWh lithium బ్యాటరీతో ఉంటుంది. ఇది ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేస్తే 210 కిలోమీటర్ల రేంజ్ను అందిస్తోంది. Tiago EV car lithium iron phosphate బ్యాటరీతో 19.2 kWh, 24 kWh battery ఆప్షన్స్లో ఉంది. 293 కిలోమీటర్ల రేంజ్ అందించగలదు. విన్ ఫాస్ట్ సంస్థ భారత మార్కెట్లోకి తొలిసారిగా రాబోతోన్న ఈ VF3 electric car ధరను ఇంకా వెల్లడించలేదు. టాటా టియాగో ఈవీ రెండు వేరియంట్లలో ఉంటుంది. దీని ప్రస్తుత ధర 7.99 లక్షల నుంచి 11.14 లక్షల మధ్య ఉంది. టాటా టియాగో ప్రస్తుతం ఎలక్ట్రిక్ కార్లలో తక్కువ ధరలో లభిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.